స్వాగతం సుస్వాగతం. శ్రావణ శుక్రవారం రోజున అమ్మను ఆహ్వానిస్తూ మా అమ్మ మహాలక్ష్మి మము చూడవమ్మ పాటతో ఆహ్వానిద్దామా?
మా అమ్మ మహాలక్ష్మి మము చూడవమ్మా, మారాము చేతుము నీ దయ కొరకమ్మా. మా అమ్మ మహాలక్ష్మి మము చూడవమ్మా, మారాము చేతుము నీ దయ కొరకమ్మా. పసుపు కుంకుమలను ప్రీతిగా అర్పింతునమ్మా, పచ్చని గాజులను భక్తితో సమర్పింతునమ్మా. పసుపు కుంకుమలను ప్రీతిగా అర్పింతునమ్మా, పచ్చని గాజులను భక్తితో సమర్పింతునమ్మా. మా అమ్మ మహాలక్ష్మి మము చూడవమ్మా, మారాము చేతుము నీ దయ కొరకమ్మా. పట్టు పీతాంబరములు మెట్టెలు పెట్టగా, గల్లు గల్లు మని గజ్జెలు మ్రోగగా. పట్టు పీతాంబరములు మెట్టెలు పెట్టగా, గల్లు గల్లు మని గజ్జెలు మ్రోగగా. మా అమ్మ మహాలక్ష్మి మము చూడవమ్మా, మారాము చేతుము నీ దయ కొరకమ్మా. నారాయణ సతి వైకుంఠవాసి పద్మాసనా, పరంధామము నుండి పరిగెత్తిరావమ్మా. నారాయణ సతి వైకుంఠవాసి పద్మాసనా, పరంధామము నుండి పరుగెత్తి రావమ్మా. మా అమ్మ మహాలక్ష్మి మము చూడవమ్మా, మారాము చేతుము నీ దయ కొరకమ్మా. ధన కనకమ్ములు శ్రీ సౌభాగ్యములు నీ ప్రసాదములే, నన్ను మన్నించి కరుణించి కటాక్షించవే. ధన కనకమ్ములు శ్రీ సౌభాగ్యములు నీ ప్రసాదములే, నన్ను మన్నించి కరుణించి కటాక్షించవే. మా అమ్మ మహాలక్ష్మి మము చూడవమ్మా, మారాము చేతుము నీ దయ కొరకమ్మా.
హారతి గైకొన వడివడిగా అడుగులేయుమా, మా భారము నీదే సౌభాగ్యము లీయుమా. హారతి గైగొన వడివడిగా అడుగులేయుమా, మా భారము నీదే సౌభాగ్యము లీయుమా. మా అమ్మ మహాలక్ష్మి మము చూడవమ్మా, మా రాము సేతుము నీ దయ కొరకమ్మా. మా అమ్మ మహాలక్ష్మి మము చూడవమ్మా, మా రాము చేతుము నీ దయ కొరకమ్మా.
Thank you for watching అండి. చూస్తూనండి అమ్మ videos Kusuma Kumari J Kusuma nine nine seven. మళ్ళీ కలుద్దాం, ఉందామా?